Praise the Lord. గురువారము జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, తన స్నేహితుల కోసం తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. ఇంతకు మించి గొప్ప ప్రేమ లేదు. రెండు వేల ఇరవై ఒకటి క్విట్ ఇండియా ఉద్యమం యొక్క డెబ్బై తొమ్మిదవ వార్షికోత్సవ సంస్మరణలో దేశం మరియు దాని ప్రజల కోసం ఎటువంటి సందేహం లేకుండా తమ ప్రాణాలను అర్పించిన స్వాతంత్ర సమరయోధులను సత్కరించారు. ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై నాలుగున క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించిన సందర్భంగా గాంధీ తన ప్రసిద్ధ ప్రసంగం do or die చేశారు. గాంధీ ఇలా అన్నారు, మనం భారతదేశాన్ని విడిపిస్తాము లేదా ఆ ప్రయత్నంలో చనిపోతాము. నిరంతరం బానిసత్వాన్ని చూడడానికి మనం ఇక మీదట జీవించము. చెడును అరికట్టడానికి మరియు అణచివేతకు గురవుతున్న వారిని విముక్తి చేయడానికి తమను తాము తమ స్వీయ హానికర మార్గంలో ఉంచుకోవాలనే సంకల్పం ప్రభువైన యేసు మాటలను గుర్తు చేస్తుంది. తన స్నేహితుల కోసం తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. ఈ మాటలు క్రీస్తు తన అనుచరులకు ఒకరినొకరు ప్రేమించుకోవాలని బోధిస్తున్న సందర్భంలో వచ్చాయి. అయితే ఈ రకమైన ప్రేమ యొక్క ఖరీదు మరియు లోతును వారు అర్థం చేసుకోవాలని ఆయన కోరుకున్నాడు. ఒక వ్యక్తి తన జీవితాన్ని ఇష్టపూర్వకంగా మరొక వ్యక్తి కోసం అతడు లేదా ఆమె త్యాగం చేసినప్పుడు అది ఒక ప్రేమపూరిత ఉదాహరణగా ఉంటుంది. ఇతరులను త్యాగపూరితంగా ప్రేమించాలనే ప్రభువైన యేసు యొక్క పిలుపు ఒకరినొకరు ప్రేమించు అనే ఆయన ఆజ్ఞకు ఆధారం. వృద్ధులైన కుటుంబ సభ్యుల అవసరముల కోసం శ్రద్ధ వహించడానికి సమయం ఇవ్వడం వలన మనం త్యాగపూరిత ప్రేమను చూపించవచ్చు. పాఠశాలలో ఒత్తిడితో కూడిన మనం తోబుట్టువుల పనులను చేయడం ద్వారా వారి అవసరాలకు మొదటి స్థానం ఇవ్వవచ్చు. మన జీవిత భాగస్వామి నిద్రించడానికి మనం అనారోగ్యంతో ఉన్న పిల్లలతో అదనపు వంతులను కూడా తీసుకోవచ్చు. మనం ఇతరులను త్యాగపూరితంగా ప్రేమిస్తున్నప్పుడు ప్రేమ యొక్క గొప్ప వ్యక్తీకరణను ప్రదర్శిస్తాము. త్యాగపూరితంగా ప్రేమించకుండా మిమ్మల్ని ఏది అడ్డుకుంటుంది? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, నేను ప్రతిరోజు ఇతరులను త్యాగపూరితంగా ప్రేమించే మార్గాలను వెతకడానికి దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.